అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి బాబుగారు బాబుగారు అని అరుస్తూ ఉంటారు. అయ్యో ఏమైంది అంకుల్ చెప్పండి అని కింద పడిపోతూ ఉన్న రామ్మూర్తిని పట్టుకొని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే బాగి కూడా నాన్న నాన్న జాగ్రత్త అంటూ రామ్మూర్తి వెనకాలే వచ్చి నిల్చొని ఉంటుంది. ఆరు చెట్టు చాటు నుండి ఇదంతా గమనించుకుంటూ ఉంటే బాల్కనీలో ఉన్న మనోహరి ఏం మాట్లాడకుండా మాట్లాడుకుంటూ అంతా వింటుంది. బాబుగారు బాబుగారు ఆ పంచ మీకు ఎక్కడిది బాబుగారు చెప్పండి బాబుగారు అని రామ్మూర్తి అడుగుతూ ఉండటంతో అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అదే బాబుగారు, నీ గదిలో ఉన్న ఆ పట్టు పంచ ఎక్కడిదో నాకు తెలియాలి బాబుగారు. ఆ రోజు మా అమ్మ నా కూతుర్ని ఈ పంచలోనే పెట్టి అనాథ ఆశ్రమం ముందు వదిలిపెట్టేసి వచ్చేసింది కదా బాబుగారు. ఆ పంచ ఈ పంచ ఒకటే బాబుగారు, చెప్పండి బాబుగారు చెప్పండి బాబుగారు అని రామ్మూర్తి అడుగుతూ ఉండటంతో ఆరు బాగి మనోహరి ముగ్గురు షాకింగ్గా చూస్తూ ఉంటే అమర్ మరింత షాక్ చూస్తూ ఉంటాడు. చెప్పండి బాబుగారు చెప్పండి బాబు, ఆ పంచ మీ దగ్గరికి ఎలా వచ్చింది బాబుగారు, ఆ పంచ మీ దగ్గరికి ఎలా వచ్చిందో చెప్పండి చెప్పండి అని రామ్మూర్తి అడుగుతూ ఉండటంతో చెప్పొద్దు అమర్ చెప్పొద్దు అమర్ నుండి పైనుండి అనుకుంటూ ఉంటుంది. చెప్పండి బాబుగారు అని మరీ మరీ రామ్మూర్తి ఇక అడుగుతూనే ఉంటాడు. ఆ పంచ మీదే అంకుల్ అని అమర్ నిజంగా చెప్పేయటంతో రామ్మూర్తి ఉన్న పలంగా కుప్పకూలిపోయి ఉంటే ఆ మాటలు విన్న భాగి కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటుంది. అమర్ చెప్పేశాడే అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఆరు కూడా అమర్ మాటలు విని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆరు బాగి అక్క చెల్లెళ్ళే అని బాగీకి రామ్మూర్తికి పూర్తిగా నిజం తెలిసిపోతుందా లేకుంటే ఏదైనా చిచ్చు పెడతారా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.